Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు ఈరోజు రైతు బంధు సాయం కింద ఈ జిల్లాల వారికి ముందుగా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఎన్ని ఎకరాల వారికి వేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు అనే పథకం ద్వారా ఆర్థిక సాయాన్ని అయితే చేస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రైతు బంధు కింద 3 ఎకరాల వరకేనండి పూర్తి స్థాయిలో డబ్బులు జమ అయింది. కేవలం 40% మందికి రైతులకు మాత్రమే డబ్బులు వేశామని తెలంగాణ ప్రభుత్వం అయితే మరొక అప్డేట్తో అయితే ముందుకొచ్చింది. అలాగే ఈ నెల చివరిలోపు అయితే ప్రతి రైతు ఖాతాకు కూడా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా రైతు బంధు సాయాన్ని అందిస్తామని మన cmrevanthreddy గారు మరొకసారి అయితే స్పష్టం చేశారు. రైతులు ఎవరు కూడా అసంతృప్తితో ఉండాల్సిన అవసరం లేదని, ఖచ్చితంగా రైతులకు అమౌంట్ అనేది జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రైతుల ఖాతాల్లోకి ఈరోజు రైతు బంధు సాయం కింద కేవలం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక నిన్న ఎల్లుండి చూసుకున్నట్లయితే మనకు 25-30 వేలు వరకు కూడా డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. 5-6 ఎకరాల వరకు కూడా డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. కానీ 4 ఎకరాలకే పూర్తి స్థాయిలో డబ్బులు పడలేదండి. ఈ నేపథ్యంలో మనకు 4 ఎకరాల వారికి పెండింగ్ డబ్బులు ఈరోజు అయితే వేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వేస్తామని కూడా మరొకసారి అయితే స్పష్టం చేసింది మన తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి మీకు ఈరోజు డబ్బులు జమ అవుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క ఫోన్కు మెసేజ్ కూడా వస్తుంది, అది కూడా ఒకసారి చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇది సమాచారం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి.